Prakasam జిల్లా గిద్దలూరులో దారుణం జరిగింది. అప్పుడే పుట్టిన శిశువును బాలింత బకెట్లో పాడేసింది. ఓ ప్రైవేట్ వైద్యశాలకు డెలివరీ మహిళ వచ్చింది. వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ఆసుపత్రిలో వాష్ రూమ్ దగ్గర మహిళ డెలివరీ అయింది. తర్వాత అక్కడే ఉన్న ఓ బకెట్లో మగ శిశువును వదిలేసి శిశువు ఏడుస్తున్న శబ్దాలు విని బకెట్ను ఆసుపత్రి సిబ్బంది పరిశీలించారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. శిశువు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జానుతున్నారు. శ్రీనివాస్, ఏంటి అసలు అప్పుడే పుట్టిన బిడ్డను బకెట్లో పాడేయడం ఏంటి? అసలు ఆవిడ మానసిక స్థితి కరెక్ట్గానే ఉందా? ఏం చెప్తున్నారు డాక్టర్స్? ప్రస్తుతం బాలుడి పరిస్థితి ఏంటి?
మాతృమూర్తికి మచ్చ తెచ్చే విధంగా లాంటి సంఘటన అనేది చోటు చేసుకుంది. వాస్తవంగా వీళ్ళు నిన్న అర్ధరాత్రి గిద్దలూరులోని బ్రహ్మారెడ్డి హాస్పిటల్కి డెలివరీ కోసమని ఇద్దరు మగ వాళ్ళు అలాగే గర్భిణీ స్త్రీ రావటం జరిగింది. అదే లేట్ నైట్ అవటంతో డాక్టర్లు అందుబాటులో లేకపోవటం, అక్కడ వాచ్మెన్ గా ఉన్న ఆ వ్యక్తిని అడగటంతో వాళ్ళు డాక్టర్ లేరు అని చెప్పడం జరిగింది. వీళ్ళు బాత్రూమ్కి వెళ్తారని గర్భిణీ స్త్రీ వెళ్ళి అక్కడే డెలివరీ అవటం, అక్కడే మగ శిశువు జన్మనీయటం, ఆ శిశువుని డస్ట్బిన్ లో వేసేసి వీళ్ళు తెలియని విధంగా, ఎవరు తెలియని విధంగా వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. కానీ ఉదయాన్నే 3:30 సమయంలో శిశువు ఏడుపు అని అక్కడ సిబ్బంది వెంటనే డాక్టర్కు సమాచారం ఇవ్వడంతో డాక్టర్ వచ్చి ఆ శిశువుని బతికున్నాడని గమనించి వెంటనే వేరే హాస్పిటల్కి పంపించి అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కానీ ప్రస్తుతం వీరిపై సీసీటీవీ ఫుటేజ్ తీశారు. అలాగే వాళ్ళ అక్కడ ఉన్న అంటే సీసీ ఫుటేజ్ తీసి ఆ నిందితు, ఆ గర్భిణీ స్త్రీ ఎవరు, ఆ పక్కన వచ్చిన వాళ్ళు ఎవరు, గిద్దలూరుకి పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకు చెందిన వాళ్ళుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం శిశువు పరిస్థితి బాగానే ఉంది. Satish.
Right, thank you Srinivas.